తెలిసిపోయింది. మీవాడే సిబిఐకి చెప్పేశాడు. బహుశా మీ దగ్గరికే బయలుదేరుంటారు వాళ్ళు. మిగిలిన వాళ్ళనైనా కాపాడు. సిబిఐ వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పకుండా ఎలాగైనా సరే తప్పించుకో నువ్వు. అర్థమైందా?
అలాగే. సిబిఐ వాళ్ళకి నువ్వు చెప్పావా?
వాళ్ళు వచ్చే ముందు ద్రోహం ఏ ముసుగులో ఉందో చూసిపోదామని వచ్చాను. ఆ ముసుగు వెనక కొంతైనా నిజాయితీ మిగిలి ఉందా అని వెతుక్కోవటానికి వచ్చాను.
ఇక్కడేమీ లేదు. ఒక్కసారి నీ మొహం అద్దంలో చూసుకో. నిజాయితీ ఇక్కడుంది. అది నీకెన్నో చెప్పాలనుంది. నువ్వంటే నాకెంతో.
సార్, మిమ్మల్ని కలవడానికి సిబిఐ వాళ్ళు.
It's okay. Good evening Mister Srinivas.
Good evening sir.
I am Madhavan from C B I. My colleagues Mister Yajnaraman and Subrao.
Please be seated. కూర్చోండి.
Thank you.
అది
Sir?
just a minute.
No, it's very urgent.
I'm just coming, please.
ఏమండి, వీళ్ళకేమైనా?
అడుగు. My wife Lakshmi.
నమస్తే. Coffee, tea?
No, thank you.
Excuse me madam, నాకు కాస్త మంచి తీర్థం. ఉదయం నుంచి అన్నీ ఇలాంటి వార్తలు, తల నొప్పి పగిలిపోతుంది.
ఇప్పుడైనా మాట్లాడొచ్చా? సీనుని ఇంటికి తీసుకురావడం it's stupid.
కాదు,
హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉంటారు. డాక్టర్ కూడా ఇంకొక రోజు ఉంచమన్నారు. ఇప్పుడు ఏమైనా మనం డాక్టర్ దగ్గర పరిగెత్తాలి.
నేను చేసింది కరెక్టే.
ఏంటండి కరెక్టు? ఇంట్లో మనమంతా చాలా భద్రంగా ఉంటామనా?
ఎక్కడా సేఫ్టీ లేదు, ఎవరికీ సేఫ్టీ లేదు.
అయితే ఏం జరుగుతుందండి? ఈ ఇంట్లో ఎవరూ నాకేమీ చెప్పట్లేదు.
ఆయన పోయారు.
ఎవరు?
డిఐజీ
శ్రీనివాస్ అంకులా? ఎప్పుడు? ఎలాగా చెప్పరే?
ఆత్మహత్య.
వాట్?
ఆయన వాళ్ళల్లో ఒకడు. మా రహస్యాల్ని టెర్రరిస్టులకి చేరవేసేవాడు.
నేను నమ్మలేకపోతున్నానండి. లేదు, ఎవరో కిటిన వాళ్ళు చేసిన పని, పాలిటిక్స్. అసలు దీనికి ఏం సాక్ష్యం ఉందని?
ఆయన ఆత్మహత్యే. అంతేకాదు, ఆయన పోయే ముందు ఆయన మొహంలో చూశాను. నేను నిజాయితీని తప్ప దేవుడిని కూడా నమ్మలేదు. ఆయన నమ్మాను. ఇప్పుడు ఒంటరి వాడిని అయిపోయాను. నాకు భయంగా ఉంది సుమి. నువ్వు సీను ఏమైపోతారో అని భయంగా ఉంది. నేను ఓడిపోతున్నాను. I'm on the losing side. ఇవన్నీ తెలియకుండా ఆయన ఏ గుండెపోటుతోనూ లోపలికి వెళ్ళు.
ఏమండి మీరు?
వెళ్ళమంటే వస్తాను. వెళ్ళు
ఏంటండి ఇది? మీరేలా అయిపోతే ఇంకా మేమేమవ్వాలి?
వెళ్ళు, వాడికేం తెలియకూడదు.
వస్తున్నానమ్మా.
వెళ్ళు.
ఏమిటి నొప్పెడుతుందా?
నాకు గన్ కావాలి.
ఇంత రాత్రి ఏం ఆడుకుంటావు? నిద్రపో.
ఆడుకోవడానికి కాదమ్మా, నాకు భయం వేస్తుంది.
భయం వేస్తుందా? అయితే ఇది దగ్గరుంచుకో,
ఇది వద్దమ్మా, నాకు గన్నే కావాలి. గన్ను ఉంటే ధైర్యంగా ఉంటుంది.
ఏ ఏంటది?
తెచ్చిపెట్టండి.